ఏపీలో సంచలనం సృష్టిస్తోన్న లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు మరోసారి షాక్ ఇచ్చింది ఏసీబీ కోర్టు. ఏపీ మద్యం కుంభకోణం కేసులో 12 మంది నిందితుల రిమాండ్ పొడిగించింది. ఈ కేసులో 12 మంది నిందితుల రిమాండ్ను సెప్టెంబర్ 3 వరకు పొడిగించింది న్యాయస్థానం. రిమాండ్ పొడిగించిన నేపథ్యంలో నిందితులను జైలుకు తరలించారు అధికారులు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించగా 9 మంది నిందితులను విజయవాడ జిల్లా జైలుకు, మరో ఇద్దరు నిందితులను గుంటూరు జైలుకు తరలించారు అధికారులు. లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ల మీద అభ్యంతరాలు వ్యక్తం చేసింది. 2 ఛార్జ్ షీట్లలో 21కి పైగా అభ్యంతరాలు తెలిపారు న్యాయమూర్తి. ఏపీలో సంచలనం సృష్టిస్తోన్న లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు మరోసారి షాక్ ఇచ్చింది ఏసీబీ కోర్టు. ఏపీ మద్యం కుంభకోణం కేసులో 12 మంది నిందితుల రిమాండ్ను పొడిగించింది. ఈ కేసులో 12 మంది నిందితుల రిమాండ్ను సెప్టెంబర్ 3 వరకు పొడిగించింది న్యాయస్థానం. రిమాండ్ పొడిగించిన నేపథ్యంలో నిందితులను జైలుకు తరలించారు అధికారులు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించగా 9 మంది నిందితులను విజయవాడ జిల్లా జైలుకు, మరో ఇద్దరు నిందితులను గుంటూరు జైలుకు తరలించారు అధికారులు. లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ల మీద అభ్యంతరాలు వ్యక్తం చేసింది. 2 ఛార్జ్ షీట్లలో 21కి పైగా అభ్యంతరాలు తెలిపారు న్యాయమూర్తి.
ఏపీలో సంచలనం సృష్టిస్తోన్న లిక్కర్ స్కామ్ కేసులో నిందితులకు మరోసారి షాక్ ఇచ్చింది ఏసీబీ కోర్టు. ఏపీ మద్యం కుంభకోణం కేసులో 12 మంది నిందితుల రిమాండ్ను పొడిగించింది. ఈ కేసులో 12 మంది నిందితుల రిమాండ్ను సెప్టెంబర్ 3 వరకు పొడిగించింది న్యాయస్థానం. రిమాండ్ పొడిగించిన నేపథ్యంలో నిందితులను జైలుకు తరలించారు అధికారులు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించగా 9 మంది నిందితులను విజయవాడ జిల్లా జైలుకు, మరో ఇద్దరు నిందితులను గుంటూరు జైలుకు తరలించారు అధికారులు. లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దాఖలు చేసిన ఛార్జిషీట్ల మీద అభ్యంతరాలు వ్యక్తం చేసింది. 2 ఛార్జిషీట్లలో 21కి పైగా అభ్యంతరాలు తెలిపారు న్యాయమూర్తి. రైట్, మరిన్ని అప్డేట్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
సంబంధించి నిందితుల
ఐపీఎస్ అధికారి సంజయ్ కు ఎదురు దెబ్బ తగిలింది. సంజయ్ కు రిమాండ్ విధించింది విజయవాడ ఏసీబీ కోర్టు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏసీబీ కోర్టులో సంజయ్ లొంగిపోయారు. వచ్చే నెల 9 వరకు కోర్టు రిమాండ్ విధించింది. ఫైర్ సేఫ్టీ పరికరాల కొనుగోళ్లలో అక్రమాలకు పాల్పడ్డారని సంజయ్ పై కేసు నమోదైంది.
Just to confirm, you'd like to call.
తనపై హత్యాయత్నం తర్వాత మొదటిసారి మీడియాతో మాట్లాడుతున్నారు కావలి ఎమ్మెల్యే దగ్గుమటి వెంకట కృష్ణారెడ్డి. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
పరిస్థితుల్లో అన్నవరంలో నేను నా కుటుంబ సభ్యులు చిన్న కుటీర పరిశ్రమ అయినటువంటి క్రషర్ని, బ్లూ మెటల్ క్వారీని ప్రభుత్వ అన్ని అనుమతులతో ఏర్పాటు చేయడం జరిగింది. నాటికి ఎమ్మెల్యేలు ఉన్నారు, రాజకీయ పార్టీలు మారుతూనే ఉన్నాయి, ప్రజా జీవితంలో చాలామంది ఎమ్మెల్యేలు వచ్చిపోయారు. ఏ రోజు కూడా క్వారీల విషయంలో ఎవరు కూడా జోక్యం చేసుకున్నటువంటి పరిస్థితి. కారణం, నిరంతరం కూడా లారీలు రోడ్డు మీద తిరుగుతున్నా, క్వారీల్లో బ్లాస్టింగ్లు జరుగుతున్నా అన్నీ కూడా ప్రభుత్వ అనుమతులతో ఉన్నాయి కాబట్టి ఎక్కడా కూడా ఏ ఒక్క రోజు కూడా ఇబ్బంది రానటువంటి పరిస్థితుల్లో ఏ ఎమ్మెల్యేలు కావచ్చు, ఏ ప్రజాప్రతినిధులు కావచ్చు, దాని జోలికి రానటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో 2023 సంవత్సరం నేను కావలి తెలుగుదేశం అభ్యర్థిగా రాబోతున్నానంటూ తెలుసుకున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, క్రషర్ ఉండేది ఉదయగిరి నియోజకవర్గంలో, ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళకి దాని గురించి ఏమీ కనిపించలే. కావలిలో ఉన్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డికి నియోజకవర్గంలో సంబంధం లేనటువంటి ఏరియాలో ఉన్నటువంటి క్వారీ మీద దాడి చేపించడం, నేను తెలుగుదేశం పార్టీకి కోటి రూపాయలు చందా ఇచ్చానటువంటి ఆలోచనను పెట్టుకుని నన్ను తుదిమెట్టించాలనో, రాజకీయంగా అంతమొందించాలనో, రాజకీయంగా టికెట్ లేకుండా ఒక అవినీతి పరుడును ముద్రేయాలన్న ఆలోచనతో 2023 ఏప్రిల్ 2వ తేదీన నా క్వారీకి నెల్లూరు జిల్లాకు సంబంధించిన అధికారులు కాకుండా కాకినాడ, అనంతపురం, గుంటూరు దగ్గర పేలీచెర్లకు సంబంధించినటువంటి అధికారుల చేత నా క్వారీ మీద దాడి చేసి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా 143 కోట్ల రూపాయల పెనాల్టీలు నాకు విధిస్తే, దానికి నేను ఆన్సర్ ఇస్తే, లేదు కట్టాలని నన్ను బెదిరిస్తే, నేను అత్యున్నత న్యాయస్థానం అనేటువంటి హైకోర్టుని ఆశ్రయిస్తే ఫస్ట్ సిట్టింగ్లోనే ఇది ఇల్లీగల్, అన్ని అనుమతులు ఉన్నటువంటి క్వారీకి మీరు పెనాల్టీలు ఎలా వేస్తారని చెప్పి కోర్టు చివాట్లు పెడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ఆనాటికి ఉన్న రాక్షస పాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎండగడుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇమీడియట్లీ వాళ్ళ క్వారీకి అనుమతులు ఇవ్వమని ఇస్తే, ఇదే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే ఉండంగా, వాళ్ళ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉండంగా, ఈరోజు సర్వేపల్లిని మర్చిపోయి కావలికొచ్చి విమర్శించే స్థాయికి ఎదిగినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా మంత్రిగా ఉండగా నాకు మళ్ళా నా క్వారీని నాకు అనుమతులు ఇచ్చింది కూడా అదే వైసీపీ ప్రభుత్వంలోనే. ఆనాడు నాకు ఇచ్చింది క్లీన్ చిట్, ఈ రోజు నేను మిమ్మల్ని ఓడించాను కాబట్టి ఇప్పుడు నేను అవినీతి పరుడిని నా మీద ముద్ర వేస్తుంటే ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. నాటి నుంచి ప్రభుత్వాలు మారినాయి. ఈ రోజు నుంచి కూడా నా ఆ కుటుంబ సభ్యులు వ్యాపారాన్ని యథేచ్ఛగా చేసుకుంటున్నారు. ప్రభుత్వ అనుమతులతోనే అన్నీ జరుగుతున్నాయి. ఈ రోజున ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా జిఎస్టి పరంగా, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ పరంగా, సేన్ రేట్ల పరంగా ప్రతి ఒక్క రూపాయి జవాబుదారీగా ఉండి ఈరోజు క్రషర్ నడుపుతుంటే, కావలి ప్రజలు ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డిని చేదరించుకుంటుంటే, ఇటువంటి వ్యక్తిన కావలిలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిపించుకుందాము, ఇటువంటి వ్యక్తికి మనం గెలిపించుకొని తప్పు చేశామని ప్రజలందరూ కూడా వైసీపీని మర్చిపోయి తెలుగుదేశంలో చేరటానికి మా ఇంటి చుట్టూ తిరుగుతుంటే, వైసీపీ నాయకులు ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటికి కనుమరుగవుతుంటే, ఈరోజు కక్షలు, కార్పణ్యాలు, వర్గాలు, వైషమ్యాలు పెంచాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఈరోజు సంబంధం లేనటువంటి ఏరియా కావలి నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా అయ్యింది 2024 జూన్ 22వ తేదీన ప్రభుత్వ పరంగా నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు నాటి నుంచి నేటి వరకు నేను ఎక్కడన్నా తప్పు చేసున్నా, నేను ఏదన్నా అవినీతికి తావు చేసున్నా, ఎక్కడన్నా నేను గ్రావెల్ మాఫియా నడుపున్నా, ఎక్కడన్నా ఇసుక దందాలు చేసున్నా, లేదంటే ల్యాండ్ మాఫియా దందాలు చేసున్నా, ఎక్కడికైనా నేను రెడీ, ఏ గుడికైనా రెడీ, ఎక్కడికైనా నేను రెడీగా సిద్ధంగా ఉన్నా.
ఈ రోజు నేను మిమ్మల్ని ఓడించాను కాబట్టి ఇప్పుడు నేను అవినీతి.
లేనిపోని అబద్ధాలు చెప్పి మా కావలి ప్రజలు నమ్మటం లేదని ఉదయగిరిలో ఉన్నటువంటి క్వారీ దగ్గరకు పోయి అక్రమంగా నా క్వారీలోకి ఎవరిని పంపించాలి? ఎవరన్నా ఏదే ఈరోజు నేను ఎవరినైనా అడుగుతున్నా, ఈ జిల్లా పత్రికా విలేకరులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, అడుగుతున్నా, నా క్వారీలోకి ఎప్పుడైనా నాకు చెప్పి పోదలుచుకుంటే ఎనీ టైం నేనే పర్మిషన్ ఇస్తా. నేను తప్పు చేసుంటే భయపడాలి, ఏ తప్పు చేయలేదు కాబట్టి ఎవరైనా యథేచ్ఛగా పోవటానికి నన్ను అడిగితే నేను పర్మిషన్ ఇస్తా. ఇద్దరు కావలిలో ఇద్దరు రౌడీ షీటర్లని తన సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఒక తన ఇంట్లో పనిచేసేటువంటి వ్యక్తిని, 10 సంవత్సరాలు పనిచేసే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజాస్వామ్య విలువలు తెలియదా? ఒక వ్యక్తి మీదకి డ్రోన్ కెమెరా ఎగరేసేటప్పుడు ఇది ఎంతవరకు సమంజసం తెలీదా? ఎవరి ఇళ్లల్లో వాళ్ళ మీద ఎగరేసుకుంటూ పోతుంటే ఇది న్యాయబద్ధమా కాదనే విషయం తనకు తెలియదా? తాను బెంగళూరులో కూర్చొని మానిటరింగ్ చేస్తూ ఈరోజు కాల్ డేటాలు తీస్తే ఎవ్రీ 2 మినిట్స్కి ఒకసారి ప్రతాప్ రెడ్డి రౌడీ షీటర్లతో మాట్లాడుతూ వాళ్ళ చేతులు కత్తులు ఇచ్చి అడ్డం వస్తే నరకండి అని ఎందుకు ఈ ఇంత దుర్మార్గమైనటువంటి చర్యకు నువ్వు పూనుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. కానీ ఈ రోజున కత్తులతో నా క్వారీలోకి ఈరోజు ప్రవేశించి నా మామిడి తోటలోకి దిగి నా మామిడి తోటలో కూర్చొని ఈరోజు డ్రోన్ కెమెరాలు ఎగరేసి మేము ఎక్కడున్నామా, ఏ ప్రాంతంలో సంచరిస్తున్నామా అని తెలుసుకునే దానికి ఎందుకు వాళ్ళ చేతుల్లో కత్తులు ఉన్నాయి? ఈరోజు డ్రోన్ కెమెరా తీయటానికి ఆపరేటర్లతో పాటు రౌడీలు ఎందుకు వచ్చారు? రౌడీ షీటర్లు ఎందుకు వచ్చారు? వివిధ కారుల్లో సరౌండింగ్ను వాళ్ళని కాపలా కాస్తూ, లేదంటే అక్కడ నేను ఏదైనా దొరికితే నన్ను చంపాలనో, లేదంటే నా ఇతర వ్యక్తులను దుదిమెట్టించాలనో కారుల్లో ఎందుకు వచ్చారో ఇవన్నిటికీ జవాబుదారి చెప్పకుండా ఈరోజు తగుదనమ్మని 87 రోజులు జైల్లో పాలైనటువంటి వ్యక్తి ఈరోజు కావలకు వచ్చి ఉన్నది లేనిది మాట్లాడితే సభ్యతతో కూడుకున్నటువంటిది కాదని విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఖండిస్తున్నా. ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నెల్లూరు కంటూ ఒక గౌరవం ఉంది, నెల్లూరు కంటూ ఒక స్థాయి ఉంది. ఈ నెల్లూరులో పనిచేసినటువంటి ఏ మంత్రులు కూడా పడనటువంటి 83 రోజులు జైల్లో పడితే సిగ్గు లేకుండా, సిగ్గు అనేది వదిలి పన్నుకి రోడ్డెక్కి ఈరోజు తగుదనమ్మని నువ్వు కావలకు వస్తున్నావు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నువ్వేదో అన్నవరంకి వస్తానంటున్నావు, నేనే ఆహ్వానిస్తున్నా, నువ్వు నీ మంది మార్బలంతో రా. వచ్చే ముందు ఒక్కసారి ముందు కావలను చూసుకొని తర్వాత అన్నవరం ఉదయగిరిలో అవి ప్రవేశపెడదాం. కావలలో.
సీఎం రేవంత్ రెడ్డికి ఎన్జీటీ షాక్ తగిలింది. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులకు బ్రేక్ పడింది. కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ పనుల నిలిపివేతకు ఎన్జీటీ ఆదేశాలు జారీ చేసింది. కాంట్రాక్టర్ పనులు చేయొద్దంటూ ఎన్జీటీ ఆదేశాలు వెలువరించింది. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా పనులు చేపట్టొద్దని ఆదేశాలిచ్చింది.
ఈ నెల 30 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. 3 రోజుల పాటు అసెంబ్లీని నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉంది. ఈ నెల 29న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేబినెట్ సమావేశం నిర్వహించి తర్వాత రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నారు. కాళేశ్వరం కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చించనున్నారు. కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య డైలాగ్ వార్ జరుగుతోంది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు కేంద్ర మంత్రి బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. ఓట్ల చోరీ ఆరోపణలు అర్ధరహితమని విరుచుకుపడ్డారు. 30 ఏళ్లుగా ప్రజాప్రతినిధిగా ఉన్నానని వార్డు మెంబర్ కాని వాళ్లు కూడా విమర్శించడం సరికాదన్నారు. కరీంనగర్ ప్రజలను మహేష్ గౌడ్ అవమానపరిచారన్నారు. ఓట్ల చోరీ జరిగితే తెలంగాణ, కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచేదా అని ప్రశ్నించారు.
అందరికీ దేవుడు ముఖ్యమే, వాళ్ళకన్నా ఎక్కువ పూజ చేస్తాం. దేవుళ్ళతో ప్రజలతో మాకు ఓట్లేపియని ఘోరం. దేవుడు చోట దేవుడు ఉన్నాడు. దేవుని రాజకీయాలకు లాగకండి దయచేసి. దేవుడు మహానుభావుడు, పెద్దోడు.
మేము దేవుణ్ణి నమ్ముకున్నామా? దేవుల పార్టీ, అది దేవుల పార్టీ. ఎన్నికలు ఉన్నా లేకున్నా ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ బతికేంది? మీ బతికేది బిచ్చ బతుకు మీది. ఎన్నికలు వస్తున్నాయంటే సరే, ముస్లింలు వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు టోపు పెట్టుకొని వాళ్ళ దేవుని వాళ్ళు ఆరాధిస్తారు. మీరేం చేస్తారు? బిచ్చపోళ్ళకి పోయి టోపులు పెట్టుకొని నమాజ్ చేస్తారు మీరు ఓట్ల కోసం. ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు, నటించడు జీవించేది మీరు, టోపులు పెట్టుకొని నమాజ్ చేసేది మీరు, బిచ్చపోళ్ళు మీరా మేమా?
ఇవాళ ఓటు చోరీ మూడోసారి మోడీ ఎట్లా అధికారంలోకి వచ్చిన మిత్రులారా? రాహుల్ గాంధీ ఓటు చోరీ, ఓటు దొంగతనం చేసి మహారాష్ట్ర లాంటి రాష్ట్రంలో ఒక్క ఇంట్లో సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో 49 ఓట్లు ఉంటాయండి. బొంబాయి నాడికి ఓటు గుజరాత్ లో ఉంది, కర్ణాటకలో ఉంది, తమిళనాడులో ఉంది. అంటే ఎప్పుడు ఎక్కడ రాష్ట్రంలో ఎన్నికలు అయితే అక్కడ పోయి ఓటేస్తున్నాడు.
అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఓట్లు తీసేస్తున్నారు అంటారు. కరీంనగర్ లా ఒక్కొక్క ఇంట్లో 200 ఓట్లు మైనార్టీ ఇళ్లలో ఉన్నాయి. గతంలో సునీల్ రావు గారు కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఓట్లు ఎవరు పడతాయి? దొంగ ఓట్లు పడ్డారు, ఓట్లు పడ్డాక గెలవలే వాళ్ళు. ఓట్లు వేసుకున్నా గెలవలే వాళ్ళు. మైనార్టీలలో ఒక్కొక్క ఇంట్లో 50-50 ఇండ్లు ఉన్నాయి కరీంనగర్ లో ఉన్నాయి. మేము ఫిర్యాదు కూడా చేస్తాం, తొలగించలే. ఆ ఓట్లు ఎటు పడతాయి? అయినా గెలవలే వాళ్ళు.
ఇలా బండి సంజయ్ గాని, ఈటల రాజేందర్ గాని, లక్ష్మణ్ గారు కానీ, అరవింద్ గారు కానీ, మా బీసీ ఎమ్మెల్యేలు కూడా కనీసం బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడతలేరు.
ఇంత భయం గుప్పిట్లో ఎందుకు ఉంటారని అడుగుతా ఉన్నాను మా బీసీ సోదరుల్ని. పదవంటే ఎంత భయమా? ఎందుకు మీరు బీసీ ప్రధానమంత్రిగా చెప్పుకునే మోడీ వద్దకు వెళ్ళి మా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బేసిక్గా 2 చట్టాలు తెచ్చింది, వీటికి చట్టబద్ధత ఇస్తామని చెప్పే స్థితిలో ఎందుకు లేరు మీరు అని అడుగుతా ఉన్నాను. మీరు చెప్పే స్థితిలో లేనప్పుడు మీరు బీసీలుగా చెప్పుకునే హక్కు మీకు ఎక్కడదని అడుగుతా ఉన్నాను. అందుకే నేను బండి సంజయ్ గారిని దేశ్ముఖ్ అనే మాట నిన్న ఒక మీటింగ్ లో చెప్పినాను. పుట్టుకతో బీసీ అయితే మాత్రం కాదు, మన ఘనంలో ఉండాలి, మన అలవాట్లో ఉండాలి, మన రాజనీతిలో మన చేసే విధానంలో బీసీ విధానాలు ఉండాలి. అప్పుడే బీసీ నాయకులుగా చెప్పుకుంటాం. ఇలా బీసీలకు రావాల్సిన హక్కుల్ని కాలరాస్తా ఉంటే వచ్చే తరాలు మిమ్మల్ని ఎట్లా క్షమిస్తాయి?
ఒకసారి బీసీ ఆయనే బీసీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు తీసేసినప్పుడు ఒక బీసీ నాయకుడిగా స్పందించినాడు అంటే బీసీ ఆయనే అంటున్నాడు, బీసీ కాదని ఆయన అంటున్నాడు. ఆయన చూస్తే ఏమంటే గజనీ సినిమా గుర్తొస్తుంది. దాని హీరోకు 15 నిమిషాల కంటే ఏం గుర్తురాదు, మళ్ళీ ఏం గుర్తులేదు, 15 నిమిషాల మళ్ళీ ఏం గుర్తులేదు, అన్న గుర్తురాదు. ఆయనను
ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిపై వైసీపీ నేత భూమన కరుణాకరణ్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో ఆమె పాత్ర ఉందని ఆరోపించారు. పురపాలక శాఖకు గతంలో శ్రీలక్ష్మి నేతృత్వం వహించడం వల్లే టీడీఆర్ బాండ్ల కుంభకోణం జరిగిందన్నారు. ఆమెకు డబ్బులు సంపాదించడమే తప్ప ఏ నైతిక విలువలు లేవన్నారు. ఆవిడ చేసే ఉద్యోగం ఏంటి, వచ్చే జీతం ఎంత, ఆమె ఆడంబరాలకు పెట్టే ఖర్చు ఎంత అని ప్రశ్నించారు.
నూతనంగా రోడ్లు వేస్తున్నాము కనుక ఆ రోడ్లను కోల్పోయి ఆ రోడ్ల వలన స్థలాలు కోల్పోయేటువంటి వాళ్లను టీడీఆర్ బాండ్ల పేరుతో దోపిడీ చేయటానికి, తద్వారా వందల కోట్లు నొక్కియటానికి ఆవిడ పన్నిన కుటిల పన్నాగాన్ని అడ్డుకున్నాము అన్నటువంటి దుగ్ధతో, కోపంతో ఆవిడ ఈ విషయాన్ని ఏం మాట్లాడినా చెల్లుతుంది కాబట్టి 2000 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా మీద ఎంత ప్రచారం చేశారో అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నేను ఏ విచారణకైనా సిద్ధమే. ఒక్క రూపాయ అవినీతి మేము చేసి ఉండినా మేము దేనికైనా కూడా ఆ శిక్షకు బద్దులమై ఉంటామనని. కానీ ఈ అవినీతి అధికారిని గత 30-35 సంవత్సరాలుగా తను ఎక్కడ పనిచేసినా వందల వేల కోట్ల రూపాయలు లూటీ చేసి చివరకు అత్యున్నత న్యాయస్థానము కూడా మీ నీతి గురించి మాకు చాలా బాగా తెలుసులేనని వెటకారపు మాటలు పడ్డటువంటి అధికారిని. ఓ పూతనకు ఏమాత్రమూ తక్కువ కాదు, లంకిణి కంటే కూడా చాలా విపరీతమైనటువంటి చేష్టలు ఉన్నటువంటిది. ఆవిడ ధరించేటువంటి రోజు ధరించే చీర ఖరీదు కనీసం అంటే 1.5 లక్షల రూపాయలు. ఆమె చేసేటువంటి ఉద్యోగం.
భారత రక్షణ శాఖ చరిత్రలో కొత్త అధ్యాయాన్ని సృష్టిస్తూ రెండు భారీ యుద్ధ నౌకలు నౌకాదళ అమ్ముల పొదిలో చేరాయి. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
समारोह में स्वागत करते हैं। अब मैं आप सभी माननीय अतिथियों का ध्यान एलईडी स्क्रीन की ओर आकर्षित करना चाहूंगा, जहां भारतीय नौसेना युद्धपोत उदयगिरी और हिमगिरी का सफर प्रस्तुत किया गया है।
Modern warships are engineering with distinction for over 3 decades. The new F-34 and F-35 are future-ready multi-mission stealth platforms designed to deal with both conventional and unconventional threats across our vast areas of interest. Integrated construction with extensive pre-outfitting has enhanced efficiency and enabled a shorter build period for both ships. Each also carries a unique distinction. Udaygiri, crafted at Mazagon Dock Shipbuilders Limited, is the 100th warship designed by the Navy's Warship Design Bureau. Himgiri, built by Garden Reach Shipbuilders and Engineers Limited, is the first stealth frigate constructed on the East Coast. Together, they will not only add firepower to the fleet, but also ignite the economy, with a significant plowback driving equitable growth and reinforcing self-reliance. Equipped with next-generation technologies, these platforms symbolize a strong and secure nation and mark another stride towards Viksit Bharat. Committed to the Navy's core values of duty, honor, and courage, Udaygiri and Himgiri will soon hoist the ensign and stand combat ready to undertake any task, anytime, anywhere, anyhow.
अब मैं कैप्टन जगमोहन सेवानिवृत्त अध्यक्ष और प्रबंध निदेशक Mazagon Dock Ship Builders Limited से अनुरोध करता हूं कि वे कृपया सभा को संबोधित करें।
Honorable Raksha Mantri Shri Rajnath Singh Ji, Admiral Dinesh Kumar Tripathi, Chief of the Naval Staff, Vice Admiral Rajesh Pendharkar, Flag Officer Commanding-in-Chief, Eastern Naval Command, Vice Admiral Rajaram Swaminathan, Controller of Warship Production and Acquisition, Flag Officers, Commodore P.R. Hari, Chairman Managing Director, GRSE, distinguished guests, Commanding Officer DESIC and Ships Company of Udaygiri and Himgiri, officials from shipyards, industry and press.
Congress BJP నేతల మధ్య డైలాగ్ వార్ జరుగుతోంది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు కేంద్ర మంత్రి బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. ఓట్ల చోరీ ఆరోపణలు అర్ధరహితమని విరుచుకుపడ్డారు. 30 ఏళ్లుగా ప్రజాప్రతినిధిగా ఉన్నానని వార్డు మెంబర్ కాని వాళ్లు కూడా విమర్శించడం సరికాదన్నారు. కరీంనగర్ ప్రజలను మహేష్ గౌడ్ అవమానపరిచారన్నారు. ఓట్ల చోరీ జరిగితే తెలంగాణ, కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచేదా అని ప్రశ్నించారు.
అందరికీ దేవుడు ముఖ్యమే, వాళ్ళకన్నా ఎక్కువ పూజ చేస్తాం. దేవుళ్ళతో ప్రజలతో మాకు ఓట్లేపియం ఘోరం. దేవుడు చోట దేవుడున్నాడు, దేవుని రాజకీయాలకు లాగకండి దయచేసి. దేవుడు మహానుభావుడు, పెద్దోడు.
మేము దేవుణ్ణి నమ్ముకున్నామా? దేవుల పార్టీ, అది దేవుల పార్టీ. ఎన్నికలు ఉన్నా లేకున్నా ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజం కోసం కష్టపడి పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ బతికేంది? మీ బతికేది బిచ్చ బతుకు మీది. ఎన్నికలు వస్తున్నాయంటే సరే, ముస్లింలు వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు టోపు పెట్టుకొని వాళ్ళ దేవుని వాళ్ళు ఆరాధిస్తారు. మీరేం చేస్తారు? బిచ్చపోళ్ళకి పోయి టోపులు పెట్టుకొని నమాజ్ చేస్తారు మీరు ఓట్ల కోసం. ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు, నటించడు జీవించేది మీరు, టోపీలు పెట్టుకొని నమాజ్ చేసేది మీరు, బిచ్చపల్లి మీరా మేమా?
ఇలా ఓటు చోరీ మూడోసారి మోడీ ఎట్లా అధికారంలోకి వచ్చిన మిత్రులారా? రాహుల్ గాంధీ ఓటు చోరీ, ఓటు దొంగతనం చేసి మహారాష్ట్ర లాంటి రాష్ట్రంలో ఒక్క ఇంట్లో సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో 49 ఓట్లు ఉంటాయండి. బొంబాయి నాడికి ఓటు గుజరాత్ లో ఉంది, కర్ణాటకలో ఉంది, తమిళనాడులో ఉంది. అంటే ఎప్పుడు ఎక్కడ రాష్ట్రంలో ఎన్నికలు అయితే అక్కడ పోయి ఓటేస్తున్నాడు.
అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఓట్లు తీసేస్తున్నారు అంటారు. కరీంనగర్ లా ఒక్కొక్క ఇంట్లో 200 ఓట్లు మైనార్టీ ఇళ్లలో ఉన్నాయి. గతంలో సునీల్ రావు గారు కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఓట్లు ఎవరు పడతాయి? దొంగ ఓట్లు పడ్డారు, ఓట్లు పడ్డాక గెలవలే వాళ్ళు. ఓట్లు వేసుకున్నా గెలవలే వాళ్ళు. మైనార్టీలలో ఒక్కొక్క ఇంట్లో 50-50 ఇండ్లున్నాయి కరీంనగర్ లో ఉన్నాయి. మేము ఫిర్యాదు కూడా చేస్తాం, తొలగించలే. ఆ ఓట్లు ఎటు పడతాయి? అయినా గెలవలే వాళ్ళు.
ఇలా బండి సంజయ్ గాని, ఈటల రాజేందర్ గాని, లక్ష్మణ్ గారు కానీ, అరవింద్ గారు కానీ, మా బీసీ ఎమ్మెల్యేలు కూడా కనీసం బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడతలేరు. ఇంత భయం గుప్పిట్లో ఎందుకు ఉంటారని అడుగుతా ఉన్నాను మా బీసీ సోదరులను. పదవంటే ఎంత భయమా? ఎందుకు మీరు బీసీ ప్రధానమంత్రిగా చెప్పుకునే మోడీ వద్దకు వెళ్ళి మా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బేసిక్గా 2 చట్టాలు తెచ్చింది, వీటికి చట్టబద్ధత ఇస్తామని చెప్పే స్థితిలో ఎందుకు లేరు మీరు అని అడుగుతా ఉన్నాను. మీరు చెప్పే స్థితిలో లేనప్పుడు మీరు బీసీలుగా చెప్పుకునే హక్కు మీకు ఎక్కడదని అడుగుతా ఉన్నాను. అందుకే నేను బండి సంజయ్ గారిని దేశ్ముఖ్ అనే మాట నిన్న ఒక మీటింగ్ లో చెప్పినాను. పుట్టుకతో బీసీ అయితే మాత్రం కాదు, మన ఘనంలో ఉండాలి, మన అలవాట్లో ఉండాలి, మన రాజనీతిలో, మన చేసే విధానంలో బీసీ విధానాలు ఉండాలి. అప్పుడే బీసీ నాయకులుగా చెప్పుకుంటాం. ఇలా బీసీలకు రావాల్సిన హక్కుల్ని కాలరాస్తా ఉంటే వచ్చే తరాలు మిమ్మల్ని ఎట్లా క్షమిస్తాయి?
ఒకసారి బీసీ ఆయనే బీసీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు తీసేసినప్పుడు ఒక బీసీ నాయకుడిగా స్పందించాడు అంటే బీసీ ఆయనే అంటున్నాడు, బీసీ కాదని ఆయన అంటున్నాడు. ఆయన చూస్తే ఏమంటే గజనీ సినిమా గుర్తొస్తుంది. దాని హీరోకు 15 నిమిషాల కంటే ఏం గుర్తురాదు, మళ్ళీ ఏం గుర్తులేదు, 15 నిమిషాల మళ్ళీ ఏం గుర్తులేదు, అన్న గుర్తురాదు. ఆయనను ఆయన ఎవరు తెలిసి చెప్పండి ఎవరికన్నా. కరీంనగర్ ప్రజలు ఆయన గుర్తుపడతారా? ఒకసారి వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ కొట్లాడి చేసి సమస్యల మీద కొట్లాడితే వాళ్ళు ప్రజలకు తెలుస్తుంది. అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఓట్లు తీసేస్తున్నారు అంటారు. కరీంనగర్ లా ఒక్కొక్క ఇంట్లో 200 ఓట్లు మైనార్టీ ఇళ్లలో ఉన్నాయి. గతంలో సునీల్ రావు గారు కంప్లైంట్ ఇచ్చారు. ఆ ఓట్లు ఎవరు పడతాయి? దొంగ ఓట్లు పడ్డారు, ఓట్లు పడ్డాక గెలవలే వాళ్ళు. ఓట్లు వేసుకున్నా గెలవలే వాళ్ళు. మైనార్టీలలో ఒక్కొక్క ఇంట్లో 50-50 ఇండ్లున్నాయి కరీంనగర్ లో ఉన్నాయి. మేము ఫిర్యాదు కూడా చేస్తాం, తొలగించలే. ఆ ఓట్లు ఎటు పడతాయి? అయినా గెలవలే వాళ్ళు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Raj news.